మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయం. దేవుడే ఆశ్రయం. కావున చూడండి, ఎలాంటి పరిస్థితిలో దేవుడు ఆశ్రయం అంటే, భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు అంటే భూమి మార్పు నొందినంటే అదేం చిన్న విషయం కాదు. ఖండాలు ఇవన్నీ హద్దులన్నీ మారిపోతాయి. నదులు ఎలా ప్రవహించి ఈ డిజాస్టర్ ఇదంతా జరిగిన తర్వాత వేరే వైపు వెళ్తూ ఉంటుంది నది. అంటే ప్రపంచంలో చాలా నదులు వాటి మార్గాలు మార్చుకున్నాయి ఇలాంటి పెద్ద పెద్ద డిజాస్టర్స్ రావడం వల్ల. కొన్నిసార్లు బ్రిడ్జ్ కడతారు, ఆ డిజాస్టర్ అయిన తర్వాత ఎందుకు బ్రిడ్జ్ అక్కడే ఉంటుంది, నది ఇంకో వైపు వెళ్తూ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ అలాగే ఉంటుంది. అలాంటివి కూడా ఉన్నాయి ప్రపంచంలో. భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనం భయపడము. ఎందుకు? ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచును. ఆ దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. సో ఆ తర్వాత క్రిందకంటాడు, యుద్ధాలు జరుగుతున్నాయి, జనాలు అరుస్తున్నారు, అన్నిటిలో దేవుడు ఏం చేస్తాడు? 9వ చరణం, ఆయనే బూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడు, బల్లెము తెగ నరుకువాడు, యుద్ధరథములను అగ్నిలో కాల్చివేయవాడు. ఊరకుండుడి, నేనే దేవునని తెలుసుకోండి. అన్యజనుల్లో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. సో ఆశ్రయము అంటే అంత పెద్ద డిజాస్టర్లో ఆశ్రయం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడే.